ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో అధ్యాయం పదమూడు గురించి తెలుసుకోబోదాం. ప్రకరణం నూట పదిహేడు, పార్ష్ణి గ్రాహి గ్రాహచింత. విజిగీషువు శత్రువు కలిసి శత్రువులతో పోరాడుచుండు శత్రువులందరినీ వెనుక భాగము నుండి కొట్టినప్పుడు వారిలో ఎక్కువ ఎవడు శక్తి సంపన్నుడగు శత్రువును వెనుక భాగం నుండి కొట్టిన కొట్టినవాడు ఎక్కువ లాభం పొంది పొందదగిన వాడగుచున్నాడు. ఏలైనా శక్తి సంపన్నుడు తన శత్రువును భగ్నపరిచి వెనుక నుండి కొట్టి కొట్టు వానిపై పడి వానిని నిర్మూలించవచ్చును. ఎట్టి లాభమును పొందలేని శక్తిహీనుడిట్లు చేయలేడు. ఇద్దరు సమాన శక్తి సంపన్నులై నప్పుడు విఫలమగు కార్యముల ఆభరి ఆరంభించిన శత్రువును వెనుక నుండి కొట్టువా ఎక్కువ లాభమును సంపాదించును. ఏలైనా అటువాడు శత్రు తన శత్రువును నిర్మూలించి పార్ష్ణిగ్రాహిని నిర్మూ నిర్మూలించవచ్చును. అల్పకార్యముల ఆరంభించినట్లు వాడి చేయలేడు. అతని సైన్యము కార్యముల్లో చిక్కుకొని ఉండును. ఆరంభించిన కార్యములు సమానమైనప్పుడు సమస్త సైన్యములతో దాడి చేయు శత్రువులను వెనుక నుండి కొట్టువాడెక్కడ ఎక్కువ లాభం సంపాదించును. ఏలైనా అట్టి వాడు మూల బల బలముల లేక సులభ సాధ్యుడగుచున్నాడు. సైన్యములలోని కొంత లాభ లాభంతో మాత్రము దాడి చేయువాడు వెనుక భాగమును రక్షించుకొనుటకు కావలసిన ఏర్పాటును చేసుకొనగలవాడగుతున్నాడు. సమాన బలముతో దాడి చేయు వారిద్దరిలో చలన శత్రువుపై దాడి చేయు వారిని వెనుక నుండి కొట్టువాడెక్కవ లాభమును సంపాదించును. ఏలైనా చలన శత్రువుపై దాడి చేయువాడు సులభముగా విజయము విజయమును సంపాదించి పార్శ్వగ్రాహిని నిర్మూలించవచ్చును. దుర్గమందు స్థిరములున్న శత్రువుపై దాడి చేయువాడిట్టు చేయవలెడు. ఇట్టివాడు దుర్గమూలమును నొట్టి నోటమిగాంచి పార్శ్వగ్రాహి గ్రాహిపై పడను. దుర్గస్థితుడగు శత్రువుచే వారింపబడును. దా దీని నుండి ఇంతకు పూర్వము చెప్పిన రాజుల విషయము తెలుసుకొనవలెను. శత్రువులు సమాన బలమగు వార వారైనప్పుడు ధర్మ చింత గల రాజులపై దాడి చేయు వారిని వెనుక నుండి కొట్టువా ఎక్కువ లాభమును సంపాదించును. ఏలైనా ధర్మచింత గల వానిపై దాడి చేయు రాజును స్వజనము తదితరులకు ద్వేష ద్వేషింతురు. అధార్మికులపై దాడి చేయువాని పట్ల ప్రియము గల గలవారగుదురు. దీని నుండి మూలవహరుడు తాదాత్వికుడు, కదర్యుడు వీరిని వెనుక నుండి కొట్టు వాని విషయమును తెలుసుకొనవలెను. తమ మిత్రులపై దాడి చేయువానిని వెనుక నుండి కొట్టు సందర్భంలో కూడా ఇట్టి యుద్ధములనే గుర్తించవలెను. మిత్రులపై దాడి చేయువాడు, శత్రువులపై దాడి చేయువాడు వీళ్ళిద్దరిలో శత్రువుపై దాడి చేయువానిని వెనుక నుండి కొట్టి కొట్టువాడెక్కడ లాభమును సంపాదించును. ఏలయన మిత్రునిపై దాడి చేయువాడు సులభముగా విజయమును సంపాదించి వెనుక నుండి కొట్టు పార్శ్వగ్రాహిని నిర్మూలించవచ్చును. మిత్రునితో సంధి చేసుకొనుట సులభము, శత్రువుతో సంధి చేసుకొనుట సులభము కాదు. మిత్రుని నిర్మూలము చేయువాడు, శత్రువును నిర్మూలము చేయువాడు వీరిద్దరిలో శత్రువును నిర్మూలము చేయువారిని వెనుక నుండి కొట్టువాడెక్కడ లాభమును సంపాదించును. ఏలయన శత్రువును నిర్మూలనము చేసిన వాడు మిత్ర సహాయం సంపాదించి పార్శ్వగ్రాహిని నిర్మూలము గావించవచ్చును. స్వపక్షమునే నిర్మూలము గావించిన వాడు వాడట్ట చేయగలవాడు. దాడి చేసిన శత్రువులిద్దరూ లాభమును పొందక వెనుక వచ్చినప్పుడు వారిలో నెవని శత్రువు ఎక్కువ ఆశాభంగమును కాంచెనో లేదో ఎక్కువ క్షయముల ఎదుర్కొనిన వారిని వాటి వారిని వెనుక నుండి కొట్టువాడెక్కడ లాభము లాభము సంపాదించును. లేదా వారిద్దరు లాభమును పొంది వెనుకకు వచ్చినప్పుడు వారిలో నెవ శత్రువుని లాభము దృష్ట్యా గాని శక్తి దృష్ట్యా గాని హీనుడో వారిని వెనుక నుండి కొట్టువాడెక్కడ లాభమును సంపాదించును. లేదా ఎవని శత్రువు అసభ్యుడై యుద్ధములో ఎక్కువ నష్టమును కలిగించగలడో అట్టి వారిని ఎక్కువ నుండి కొట్టువాడెక్కడ లాభమును సంపాదించును. పార్శ్వగ్రాహకులిద్దరిలో తాను తానుద్దేశించిన కార్యసాధనమునకు ఎక్కువ లాభమును.